మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య మూడో వర్ధంతి సందర్భంగా బుధవారం స్థానిక శివుని బొమ్మ సెంటర్లో గల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, కబలబాయి విజయకుమార్ హాజరయ్యారు. narasaraopet పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు పెరుమల్ల సత్యనారాయణ, సెక్రటరీ తడకమల్ల బాల ఆంజనేయులు, ట్రెజరర్ దేవశెట్టి శ్రీనివాస్ గుప్తా తదితరులు పాల్గొన్నారు. ఆర్యవైశ్య ప్రముఖులు అత్తలూరు సుబ్బారావు, వనమ సాంబశివరావు తదితరులు నివాళులర్పించిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా పేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు.
వి షేప్లో ఉంటే అందరూ వస్తారు.
మరి వాళ్ళ కొణిజేటి రోశయ్య గారిని ఈ విధంగా మనం గుర్తుపెట్టుకున్నామంటే వారు చేసిన సేవలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక ఆర్థిక శాఖ మంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో పదవులు అలంకరించారు. అటువంటి గొప్ప వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రం నుంచి మనం ఈ విధంగా మనం గుర్తుపెట్టుకున్నామంటే అటువంటి గొప్పతనం మరి చెందిన కొణిజేటి రోశయ్య గారిని మనం అందరం కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ 12వ వర్ధంతి నాగసరపు రామారావు గారి వర్ధంతి, అదేవిధంగా మరి ఇవాళ కొణిజేటి రోశయ్య గారి 3వ వర్ధంతి. ఇద్దరు కూడా ఒకే సంవత్సరం ఒకే రోజున చనిపోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అనుకోకుండా కాకతీయంగా జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన ఆర్యవైశ్య ప్రముఖులకు, పట్టణ నాయకులు, కార్యకర్తలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.